ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ?
బాగాలేదు బాగాలేదు.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి మూవీ?
యావరేజ్.
ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉంది సార్?
యావరేజ్.
ఎలా ఉందండి మూవీ?
పర్వాలేదు.
మూవీ ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి?
బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉందండి మూవీ?
బాగుంది.
raviteja తగ్గ స్టోరీ అంటారా?
అస్సలు కాదు.
ఎలా ఉందండి మూవీ?
Routine routine.
ఎలా ఉందండి మూవీ?
యావరేజ్.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉందండి సార్? మూవీ ఎలా ఉందండి?
బాగానే ఉంది.
raviteja తగ్గ స్టోరీ అంటారా? ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ?
బాగాలేదు భయ్యా.
ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి?
బాగుంది.
మూవీ ఎలా ఉంది సార్? మూవీ ఎలా ఉందండి? ఎలా ఉందండి?
Second half lag.
Okay అండి. ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి?
బాగాలేదన్న.
ఎలా ఉందండి మూవీ?
బాగానే బాగుంది.
ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది సార్? ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది సార్? ఎలా ఉందండి మూవీ?
యావరేజ్.
మూవీ ఎలా ఉంది భయ్యా?
ఏదో ఉంది బ్రో అలా అంతే.
ఎలా ఉందండి మూవీ?
బాగానే ఉంది.
మూవీ ఎలా ఉందండి? ఎలా ఉంది?
ఏం పర్వాలేదు అంతే, ఏం బాగు కాదు.
raviteja తగ్గ సినిమా అంటారా? hareesh shankar డైరెక్షన్ ఎలా ఉందండి movie?
కాదు. Different from Raid. Raid అంటే సెకండ్ హాఫ్ లోనే రైడ్ అసలు సినిమాకి దానికి సంబంధం లేదు అసలు. ఫుల్ hareesh shankar మార్క్ ఉంటది, ఫైట్స్ ఎక్కువ చేయరు, కొంచెం ఎడిటింగ్
hareesh shankar మార్క్ అంటే బాగున్నట్టే కదండి మూవీ.
చాలా బాగుంది. కొంచెం ఎడిటింగ్ చేసింటే బాగుంది. పాటలు అనవసరం అనిపించింది సెకండ్ హాఫ్.
ఓకే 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 అండి.
చాలా బాగుంది, బ్లాక్ బస్టర్.
ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉందండి?
ఈ రోజు రేపు ఉండదు ఇంకా.
ఎలా ఉంది?
ఈ రోజే లాస్ట్.
ఎలా ఉందండి మూవీ?
బాగాలేదన్న.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉంది సార్? ఎలా ఉందమ్మా మూవీ? ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉంది బ్రో?
సూపర్ అన్న, మామూలుగా లేదు, బ్లాక్ బస్టర్ మూవీ.
ఓకే, ఏం నచ్చింది నీకు మూవీలో?
మూవీలో సాంగ్స్ బాగా నచ్చినాయి అన్న నాకు.
బాగున్నాయా? ఓకే, బాగుందండి.
సూపర్ బ్లాక్ బస్టర్. చాలా బాగుంది సినిమా.
ఓకే ఓకే ఓకే.
raviteja మళ్ళీ
ఎలా ఉందండి మూవీ?
బాగుంది.
మూవీ ఎలా ఉంది? ఎలా ఉందమ్మా మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
raviteja బాగా.
సెంటిమెంట్ సీన్స్ అన్ని కూడా సూపర్ తీశారు.
hareesh shankar సినిమా ఎలా ఉందండి?
బాగుందండి.
ఎలా ఉందండి మూవీ?
డబ్బులు పోతారు.
మూవీ ఎలా ఉందండి? ఎలా ఉంది సార్ మూవీ? ఎలా ఉందండి మూవీ? ఎలా ఉందండి? ఎలా ఉందండి మూవీ?
బాగాలేదు.
మూవీ ఎలా ఉందండి?
బాగుంది బాగా.
ఎలా ఉందండి మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
అన్నీ నచ్చింది.
ఓకే, ఎలా ఉందండి మూవీ?
మాట్లాడుతున్నారు.
మూవీ ఎలా ఉందండి? ఎలా ఉంది సార్ మూవీ? మూవీ ఎలా ఉంది భయ్యా?
బాగానే
ఎలా ఉంది భయ్యా మూవీ? మూవీ ఎలా ఉందండి?
ఒకసారి
ఎలా ఉందండి సినిమా? ఏం నచ్చింది మీకు?
బాగుంది. raviteja మాస్టర్.
ఎలా ఉందండి మూవీ? ఓకే అండి. ఓకే, ఎలా ఉందండి మూవీ?
చూడొచ్చండి, బాగుంది కామెడీ.
అయ్యా నేను చెప్తాను.
చెప్పండి, ఇలా తిరగండి.
సినిమా బా సినిమా బాగుంది, ఫైటింగ్ బాగున్నాయి, బీజం సౌండ్స్ బాగుంది, raviteja స్టైల్ గట్రా బాగుంది. అంటే hareesh shankar వెరైటీగా తీసాడు సినిమా. అంటే డబ్బుతో ఇప్పుడు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఒక ఎంప్లాయ్ ఎలా ఉండాలా, ఒక డిపార్ట్మెంట్ ఎలా ఉండాలా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చూపించాడు.
ఎలా ఉందండి మూవీ?
hareesh shankar సంబంధించి హీరోయిన్ గట్రా బాగానే ఉంది. కొత్తగా తీసిన హీరోయిన్ పర్లేదు, యాక్చువల్
తీసాడు కదండి అదే.
ఓకే,
గా త్రీ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు. ఓకే.
ఎలా ఉందండి మూవీ? మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది భయ్యా?